హెలికాప్టర్లే కదా వాడుకునేవారు ముప్పై ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రిందట. అప్పుడు ఈ హెలికాప్టర్ ముఖమేనా చూసారా? ఇప్పుడు వీళ్ళకి సొంత హెలికాప్టర్లు. ఒకడు ఎమ్మెల్సీ మొన్న అయ్యాడట, వాడికి హెలికాప్టర్ అట. ఒకడు ఉప ముఖ్యమంత్రి అట. వీళ్ళ ముఖాలకి పాతిక వేలు, యాభై వేలు, వంద కోట్లు విలువైన హెలికాప్టర్లు. ఐదు వేలు కోట్లు రాష్ట్ర మెడికల్ కాలేజీ హాస్పిటల్కి పెట్టడానికి డబ్బులు లేవట. చంద్రబాబు నాయుడు గారిని ఆస్తి లక్ష కోట్లు అన్నారే, ఒక ఐదు వేల కోట్లు ఇవ్వచ్చు కదా. లక్ష రూపాయలు లేనప్పుడు నన్ను మీరు కలిశారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి కూడా లక్ష కోట్లు, ఐదు లక్షల కోట్లు ఉంది కదా, ఆయనైనా ధ్యానం చేయొచ్చు కదా ఐదు వేల కోట్లు సొంత డబ్బు. మీకు చేత కాకపోతే ఐదు లక్షల కోట్లు దానం చేశాను, నాకు అఫీషియల్ పర్మిషన్లు ఎఫ్సిఆర్ఏ లేవు, మీరు సంతకం పెడితే డబ్బులు వస్తాయి కనుక పెట్టండి ఓ సంతకం, ఐదు వేల కోట్లు ఐదు వారాల్లో ఇస్తాను. ముఖ్యమంత్రి గారు మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చి కలుస్తాను. ఇదో నేను మూడు సార్లు ఆఫర్ ఇచ్చాను ఇప్పటికి మీకు. విద్యా వైద్యాన్ని ప్రైవేటైజేషన్ క్యూబాయే చేయలేదు, గవర్నమెంట్ బాధ్యత. మరి ఈ సుప్రీంకోర్టులో డిస్మిస్ చేయరు ఈ పిల్లని. బెట్టింగ్ యాప్నే పది లక్షల కోట్లు నేను ఒక్కడనే ప్రిపేర్ చేశాను, ఫైల్ చేశాను, ఆర్గ్యూ చేశాను. మే ఇరవై మూడున ఆర్డర్ తెచ్చాను, ఆగస్టు ఒకటిన ఆర్డర్ తెచ్చాను. నాకు క్రెడిట్ వచ్చేస్తుందని పార్లమెంట్లో నా బిల్లు పెట్టి నా పేరు పెట్టేస్తారని నాకు చెప్పకుండా బిల్లు పెట్టి బిల్లు పాస్ చేశారు. ఆ నరేష్ని బిల్లు పెట్టమన్నాను, నాకు అవసరం లేదని. పది లక్షల కోట్లు విలువైన బెట్టింగ్ యాప్లు ముయించానా లేదా? ఒంటరిగా పోరాడి ఇంకెవడైనా ఫైల్ చేశాడు?